ఎక్కడికి వెళ్ళినావు అంటాడు, తలదాచుకుందామని వెళ్ళినావు. నేను అంటాను, ఆఫ్టర్ ఆల్ ఒక సింహానికి భయపడని వాడు, ఎలుగుబంటికి భయపడని వాడు, గొల్యాతుకు భయపడని వాడు ఇప్పుడు సౌలును చూసి భయపడి ఎవరి దగ్గర తలదాచుకోవడానికి వెళ్ళాడంటే ఫిలిష్తీయుల దగ్గర. ఫిలిష్తీయుల దేశంలో తలదాచుకుంటున్నాడు. తలదాచుకోవడం మాత్రమే కాదు, సంవత్సరం 4 నెలలు కాపురం ఉన్నాడట అక్కడ. ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచన చెయ్యి. నువ్వు ఎక్కడికి వెళ్ళి తలదాచుకుంటున్నావు? ఎవరి దగ్గరికి వెళ్ళి తలదాచుకుంటున్నావు? పరిచర్యకు, సంఘానికి, సేవకు వ్యతిరేకంగా నువ్వు లేచింది మాత్రమే కాకుండా ఇప్పుడు ఎవరితో చేతులు కలిపినావంటే పరిచర్యకు వ్యతిరేకంగా నిలబడిన వానితో చేతులు కలుపుతున్నావేమో, జాగ్రత్త. ప్రభు హెచ్చరిస్తున్నాడు ఈ రాత్రి నేను. సంఘానికి వ్యతిరేకంగా లేచిన వాడు ఫిలిష్తీయుడు. ఈ ఫిలిష్తీయుడు స్వభావం ఏంటి? వాడుకున్న స్వభావం అంతా ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలను హతమార్చాలి. వాడు గుణం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలు బ్రతకుండకూడదు. వాడి లక్షణం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలని వారిని ఏదో రకంగా ఇబ్బంది పాలు. ఇప్పుడు అలాంటి వాడితో చేతులు కలిపినాడంటే ఈ దావీదు. అలాంటి వాని దేశంలో పోయి తలదాచుకున్నాడు ఈ దావీదు. అలాంటి వాని దేశంలో పోయి కాపురం ఉన్నాడు. కాపురం ఉండి ఇప్పుడు ఫిలిష్తీయుల యొక్క ఆలోచనలో తన ఆలోచనలు కలుపుతున్నాడు. ఫిలిష్తీయుని చేతితో ఇప్పుడు ఇతని చేతులు కలుపుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్త. ప్రభు హెచ్చరిస్తున్నాడు ఈ రాత్రి. కొన్ని పరిస్థితులను బట్టి, కొన్ని పరిస్థితులను ఎదుర్కోవడం బట్టి బయటికి వెళ్ళిన నీవు ఎవరితో చేతులు కలిపి నష్టపడిపోతున్నావు ఒకసారి ఆలోచన చేయి. మందిరంలోనే కనబడుతున్నావు, మందిరంలో ఉన్నట్టుగానే ఉన్నావు, కానీ ఫిలిష్తీయుల దేశంలో కాపురం ఉన్నావా? మందిరములో మేలు పొందుకున్నట్టుగా కనబడుతున్నావు, బయటికి వెళ్ళగానే ఎవరితో చేతులు కలుపుతున్నావు? ఒకసారి ఆలోచన చేయి, ఒకసారి ఆలోచన చేయి. దావీదు నువ్వు మిక్కిలి దుఃఖపడడం కారణం ఏంటంటే, ఇప్పుడు దావీదు పశ్చాత్తాపడుతూ చెప్తున్నాడు, అయ్యా నేను వెళ్ళాను, కానీ ఎవరి దగ్గరికి వెళ్ళానంటే ఏ శత్రువు అయితే నీ ప్రజలకు వ్యతిరేకంగా లేచినారో ఆ శత్రు దేశంలోనే కాపురం ఉండడానికి వెళ్ళానయ్యా, ఆ శత్రు దేశంలోనే తలదాచుకోవడానికి వెళ్ళానయ్యా. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజుకైనా నువ్వు సరి చేసుకోగలిగితే నా దేవుడు నిన్ను సరి చెయ్యునుగాక.
ఆమేన్.
చేతులైతే అందరం ఒక ఆమేన్ చెప్పుకుందామా గట్టిగా?
హల్లెలూయా.
హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మూడవ పొరపాటు చెప్తాను.
దావీదు చేసిన మూడవ పొరపాటు. ఒకసారి అదే 27వ అధ్యాయం 9, 11 ఆ రెండు వచనాలు చదువుతారా? 9, 11. 9 చదవాలి, తర్వాత 11 చదవండి.
దావీదు ఆ దేశస్థులను హతము చేసి,
దావీదు ఆ దేశములను హతము చేసి మగవారినేమి ఆడవారినేమి
దావీదు ఆ దేశస్థులను హతము చేసి
మగవానినేమి ఆడుదానినేమి
మగవానినేమి ఆడదానినేమి
సజీవులుగా విడవక
ఎవరిని సజీవులుగా విడవక,
ఎవరిని సజీవులుగా విడవక
గొర్రెలను ఎడ్లను
గొర్రెలను ఎద్దులను
గొర్రెలను ఎడ్లను గార్ధబములను
ఎడ్లను గార్ధబములను ఒంటెలను
ఒంటెలను సమస్తములను
ఒంటెలను వస్త్రములను దోచుకొని
వస్త్రములను దోచుకొని తిరిగి ఆకీషు నొద్దకు వచ్చెను.
తిరిగి.
చూడండి, ఈ ఆకీష్ ఎవరో తెలుసా? ఆ ఫిలిష్తీయుల కులములో ఒక రాజు అతను. ఎల్లినోడు ఆడవారిని మగవారిని చంపేసి వారి ఆస్తంతో దొంగిలించి వారి గొర్రెలను ఏమండి దోచుకొనను ఉందా లేదా, మేకలను వస్త్రములు అన్ని దోచుకొని ఏమండి ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళినాడు? ఆకీషు రాజుకి దగ్గరికి వెళ్ళినాడు. 11వ వచనంలో చదివితే అసలు వీళ్ళందరినీ ఎందుకు చంపినాడు ఒక రాయబడి ఉంటుంది చూడండి.
అలాగున దావీదు
అలాగున దావీదు చేయుచు వచ్చెను.
చేయిచు
చేస్తూ వచ్చెను.
అతడు
వచ్చెను.
అతడు ఫిలిష్తీయుల దేశములో
ఫిలిష్తీయుల దేశంలో
గమనించండి, అతడు ఫిలిష్తీయుల దేశంలో
నివాసించినంత కాలము ఆ
నివసించినంత కాలము
నివసించినంత కాలము
ఈ ప్రకారముగా చేయునని
ప్రకారముగా చేయునని తమ్మును గురించి
ఈ ప్రకారముగా చేయునని తమ్మును గూర్చి వారు చెప్పుదురేమో అని గాతుకు వర్తమానము.
తమను గురించి వారు చెప్పుదురేమో అని గాతుకు వర్తమానము తేగల మగవానినైనను ఆడుదానినైనను దావీదు బ్రతకనీయలేదు.
ఆ ఆ ఆ మీరందరూ నా వైపు చూస్తూ వినండి. ఒకటి, ఎవరిని అడగకుండా, దైవ చిత్తము లేకుండా, దేవుని సంకల్పం లేకుండా, సేవకుని మాట లేకుండా, ఎవరికి చెప్పకుండా సొంత నిర్ణయముతో ఎక్కడికి వెళ్ళినాడు? ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళాడు.
ఫిలిష్తీయులు.
ఓకే, ఫిలిష్తీయుల దేశంలో పోయి కాపురం ఉన్నాడు. అది రెండవ పొరపాటు. మూడవ పొరపాటు ఏంటంటే, ఆ దేశంలో తిరుగుతున్నాడట దావీదు. తిరుగుతా ఉంటే ఆ ఊరోళ్ళందరూ కూడా ఇతన్ని గుర్తుపట్టినారు. గుర్తుపట్టి